ఈరోజు ఉడిపి హోటల్ స్టైల్ సాంబార్ని ఇంట్లో చాలా టేస్టీగా చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో నేను చేసి చూపిస్తానండి. దీంట్లో సాంబార్ పొడి వేయాల్సిన అవసరం లేకుండా మనమే సాంబార్ మసాలా చేసుకుని ఇంట్లోనే సాంబార్ చాలా టేస్టీగా హోటల్ స్టైల్లో లాగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సాంబార్ చేసుకోవడానికి ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకుని నిమ్మకాయ కంటే కొంచెం పెద్ద సైజుగా ఉన్న చింతపండుని తీసుకోండి. ఇలా విడదీసేసి చింతపండు మునిగేలాగా నీళ్లు వేసి చింతపండుని నానబెట్టుకోండి. తర్వాత ఒక కుక్కర్ తీసుకుని ముప్పావు కప్పు కందిపప్పును వేసుకుని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కుని రెండు కప్పుల నీళ్లు వేసుకుని మూత పెట్టేసి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోండి. మనకి పప్పు ఉడికేలోగా సాంబార్లోకి వేసే కూరగాయలన్నీ కూడా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఈ కూరగాయలు తీసుకుంటున్నానండి. ములక్కాడలు, గుమ్మడికాయ ముక్కలు, సొరకాయ ముక్కలు, అలాగే చిలకడదుంప ముక్కలు, బెండకాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, అలాగే టొమాటో ముక్కలు. ఒక పెద్ద టొమాటో అయితే సరిపోతుంది. మిగతావన్నీ మీకు కావాల్సినన్ని కొంచెం కొంచెంగా వేసుకోవచ్చు. మీరు సాంబార్లోకి వంకాయ, కాలీఫ్లవర్, బీన్స్, చి ముల్లంగి ఇలా ఏదైనా కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టిన తర్వాత మనకి పప్పు ఉడికిపోయి కుక్కర్ ప్రెషర్ అంతా పోయిన తర్వాత పప్పు ఇలా ఉంటుంది కదా, దీన్ని మెత్తగా ఇలా మెదిపి పక్కన ఉంచుకోండి. మనకి చింతపండు రసం తయారయ్యింది, అలాగే ఉడికించిన పప్పు కూడా తయారైపోయింది కదా. ఇప్పుడు సాంబార్లోకి వేసే మసాలా ఎలా తయారు చేసుకుందామో చూపిస్తాను. ఒక్క చెంచాడు నూనె వేసి పావు టీ స్పూన్ మెంతులు వేసి, అలాగే రెండించుల దాల్చిన చెక్క ముక్క రెండు ముక్కలు వేసుకుని ఇవి రెండు కూడా ఎర్రగా వేగేంత వరకు వేయించుకోండి. సాంబార్ ఫ్లేవర్ అంతా కూడా ఈ మెంతులు దాల్చిన చెక్కలోనే ఉంటుందండి. ఇవి వేగిన తర్వాత ఒక చెంచాడు బియ్యం, ఒక చెంచాడు శనగపప్పు, ఒక చెంచాడు మినపప్పు వేసుకుని పప్పులన్నీ బాగా వేగేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని నిదానంగా వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత రెండు చెంచాల ధనియాలు వేసుకోండి. వీటిని కూడా నిదానంగా వేగనివ్వండి. అలాగే పది ఎండుమిరపకాయలు వేసుకుని మెల్లగా వేయించుకోండి. ఎండుమిరపకాయలకి ఎక్కువసేపు వేగితే మాడిపోతాయండి. అందుకని నేను చూపించిన వరుసలోనే లైన్గా అన్నీ వేయించి వేసుకుని వేయించుకుంటే చక్కగా వేగుతాయి. అర టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి అన్నీ మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్లు కొబ్బరి ముక్కలు కూడా వేసుకుని నీళ్లు వేసి మెత్తని మసాలాలాగా రుబ్బుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు సాంబార్ తయారు చేసుకుందాము. సాంబార్ కోసం ఒక వెడల్పుగా ఉన్న గిన్నె పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని పావు టీ స్పూన్ మెంతులు వేసుకోండి. తర్వాత ఫ్రెష్గా ఉన్న ఒక కరివేపాకు రెబ్బను వేసుకుని వేగిన తర్వాత ఐదు పచ్చిమిరపకాయలని సన్నగా చీల్చుకుని వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా పెద్ద ముక్కలాగా కట్ చేసుకుని వేసుకోండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసుకుని ఉంచుకున్న కూరగాయ ముక్కలన్నీ కూడా ఒక్కొక్కటిగా మొత్తం అన్నీ గిన్నెలోకి వేసేసుకోండి. మీరు మీకు నచ్చిన కూరగాయ ముక్కలు తీసుకోవచ్చండి.
కూరగాయలన్నీ వేసేసిన తర్వాత కూరగాయ ముక్కలు చాలా తొందరగా మగ్గడానికి కొంచెం ఉప్పు, అలాగే అర చెంచాడు పసుపు వేసేసుకుని అర చెంచాడు కారం కూడా వేసుకుని ఉప్పు పసుపు కారం మొత్తం ముక్కలకి పట్టే విధంగా అడుగు నుంచి పై వరకు బాగా కలుపుకోండి. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి మంటని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలోకి ఉంచుకుని ఈ ముక్కల్ని నిదానంగా మగ్గనివ్వండి. మనకి కుక్కర్లో పెట్టేసి ఉడికించే కంటే ఇలా మగ్గించుకుంటేనే సాంబార్ రుచి కూడా బాగుంటుంది. ముక్కలు కూడా చాలా మెత్తగా బాగా మగ్గుతాయి. మూత తీసి మధ్యలో ఒకటి రెండు సార్లు కదిపి ఇలా ఉడికించండి. ఇవి సగం ఉడికిన తర్వాత ఇలా కట్ చేసుకుని ఉంచుకున్న టొమాటో ముక్కలను కూడా వేసేసి మరలా మూత పెట్టేసి పూర్తిగా మగ్గనివ్వండి. టొమాటోలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గితే సరిపోతుంది. ఇవి ఇలా మగ్గాయా లేదా అని తెలుసుకోవడానికి ఒక ముక్కని ఇలా గుచ్చితే మీకు తెలుస్తుందండి. దాదాపు నైంటీ పర్సెంట్ వరకు ఉడికిపోతాయి. ఇప్పుడు దీంట్లోకి మనము చింతపండు నానబెట్టి తీసుకున్న రసాన్ని వేసుకోవాలి. అలాగే ఏ కప్పుతో పప్పు తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల నీళ్లను వేసేసుకోండి. ఒక అరకప్పు చింతపండు రసం వచ్చేలా చూసుకుని వేసేసుకోండి. నీళ్లు చింతపండు రసం వేసేసిన తర్వాత ఒకసారి బాగా గరిటెతోటి కలుపుకుని మంటని హై ఫ్లేమ్లో ఉంచి ఇలా ఉడకనివ్వండి. ఇలా చింతపండు నీళ్ళల్లో ఉడకడం వల్ల ముక్కలకి పులుపు, ఉప్పు, కారం అన్నీ మంచిగా పట్టి ముక్క తినేటప్పుడు బాగుంటుంది. ఇలా ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత మనం మెదుపుకుని పక్కన ఉంచుకున్న పప్పును వేసేసి అలాగే గ్రైండ్ చేసుకుని ఉంచుకున్న సాంబార్ మసాలాను కూడా వేసేసుకోండి. ఇలా ఈ మసాలా వేసుకుని చేసుకోవడం వల్ల సాంబార్ అచ్చంగా మంచి సువాసన వస్తూ అచ్చంగా హోటల్లో చేసిన సాంబార్ లాగా ఉంటుందండి రుచి. అలాగే మరొక కప్పుడు నీళ్లు కూడా వేసేసుకోండి. అదే మిక్సీ జార్లో వేసేసి అది తిప్పి ఆ నీళ్ళను వేసేయండి. సాంబార్లోకి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుని అలాగే చిన్న బెల్లం ముక్కను కూడా వేసుకోండి. పులుపుని చక్కగా టేస్ట్ని బ్యాలెన్స్ చేస్తుంది బెల్లం ముక్క. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే వేసుకోకపోయినా కూడా పర్వాలేదు. ఇవన్నీ వేసేసిన తర్వాత ఎక్కడ ముద్దలు ముద్దలా ఉండిపోకుండా గరిటతో కలుపుకుని హై ఫ్లేమ్లో ఈ విధంగా బాగా ఒక పది నిమిషాలైనా సరే మరిగించుకోవాలి. ఎనిమిది నుంచి పది నిమిషాలు అయితే ఖచ్చితంగా మరిగించుకోవాలండి. ఒక పది నిమిషాలు ఇది బాగా మరిగిన తర్వాత ఒక్కసారి మీరు రుచి చూసుకోండి. మీకు పులుపు కానీ ఉప్పు కానీ ఏదైనా తగ్గితే ఈ స్టేజ్లో మనం యాడ్ చేసేసుకోవచ్చు. నాకు కొంచెం ఉప్పు తగ్గినట్టు అనిపించింది, అందుకని కొంచెం ఉప్పు వేస్తున్నాను.
సాంబార్ బాగా మరిగిపోయిన తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీరని, ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. కొత్తిమీరని సన్నగా కట్ చేసుకుని ఒక గుప్పెడు సాంబార్లోకి, మరుగుతున్న సాంబార్లోకి వేసేసుకుని కొత్తిమీర వేసిన తర్వాత మరొక రెండు నిమిషాలు బాగా మరగనివ్వండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలాగా బాగా మరగనివ్వాలండి. ఇలా ఇంత బాగా మరిగితేనే సాంబార్ టేస్ట్ అనేది ఉంటుంది. మీరు ఇక్కడ సాంబార్ గరిటతో ఇలా తీసినప్పుడు మీకు దాని కన్సిస్టెన్సీ చూసుకోండి. థిక్గా ఉంటే మీ కన్సిస్టెన్సీకి తగినట్లుగా నీళ్ళని కానీ చింతపండు పులుపుని కానీ అడ్జస్ట్ చేసుకుంటూ ఉండండి. ఇలా ఒక పది నిమిషాలు లేదా ఎనిమిది నిమిషాల నుంచి పది నిమిషాల వరకు చూసుకుని బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు సాంబార్కి పోపు పెట్టుకుందాము. పోపు మూకుడులో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి అర చెంచాడు ఆవాలు చిట్లిన తర్వాత అర చెంచాడు మినపప్పు వేసి, అలాగే మూడు ఎండుమిరపకాయలు కూడా వేసి, రెండు రెబ్బల ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని బాగా చిటపట్లాడుతూ వేగనివ్వాలండి. అలాగే కొంచెం ఇంగును కూడా వేసుకోండి. నేను ఇక దీంట్లో దంచిన వెల్లుల్లి వేయలేదు, మీకు కావాలంటే ఒక ఐదు వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకోండి. ఇలా బాగా వేగిన పోపుని స్టవ్ ఆఫ్ చేసేసి మనకి తయారైన సాంబార్లో వేసేసుకుని కలిపేసి వెంటనే మూత పెట్టేయండి. ఫ్లేవర్ బయటికి పోకుండా ఉంటుంది, సాంబార్కి పట్టి చాలా రుచిగా ఉంటుంది. ఇంతేనండి ఈ వీడియోలో నేను చూపించినట్లుగా ఉడిపి హోటల్ స్టైల్ సాంబార్ని మీరు ఇంట్లో తయారు చేసుకుంటే కనుక మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి.